ఏసీ జెండా పాట సోమిశెట్టి వెంకటేశ్వరరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త మార్కెట్ ఖరీదారులందరూ తప్పగా తప్పకుండా పాటను పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు ఏ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులందరూ జెండా పాటలు పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
అదే నేను అంటున్నా, దేని ప్రకారమైనా
అరవై ఆరు,
మీ ఇష్టం, ఎట్ట పెడితే అట్ట పాడదాం, ఏముంది? అందరి కోరికే.
యాభై ఆరు, యాభై ఏడు, అరవై రూపాయలు, అరవై ఒకటి, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఐదు, అరవై అరవై ఆరు, అరవై ఆరు, అరవై ఆరు, ఆరు యాభై ఏడు, అరవై ఏడు, అరవై ఏడు యాభై ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, పదహారు వేల ఎనిమిది వందల రూపాయలు. ఎనిమిది యాభై, తొమ్మిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పదిహేడు వేల రూపాయలు. పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు,
ఏడా విఐపి మార్కెట్ బిఎన్ నాయుడు, బిఎన్ నాయుడు విఐపి పోతుగా బాగుంది.
పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేల రూపాయలు.
అన్న
నేను యాభై వేలు ఏదో సరదాగా
క్వాలిటీ బాగుందిగా, క్వాలిటీ బాగుంది.
తీన్ బార్.
ఈరోజు ఏసీ జెండా పాట పదిహేడు వేల రూపాయల ధర పలికినది. ఈరోజు ఏసీ జెండా పాట పదిహేడు వేల రూపాయల ధర పలికింది.